ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత పెద్ద మనిషి, ఎంత రేటు ఎద్దులకు? ఒకటి యాభై. ఏ ఊరు మనది?
నర్వ
నర్వ పక్కల ఏ ఊరు?
నర్వనే మండలం.
మండలం నర్వనే, నారాయణపేట జిల్లా నర్వ మండల కేంద్రం. అడిగిరు ఎవరన్నా?
అడిగి
ఎట్లా అడిగిపోతున్నారు?
ఒకటి ముప్పై ఐదు అడిగి
ఒకటి ముప్పై ఐదు వరకు అడిగిపోతున్నారు. Funds one lakh thirty five thousand వరకు అడిగినరట. నువ్వే అడుకున్నావు మళ్ళా?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై అయితే ఇస్తావు. బాగోతా పని గ్యారంటీ. మరి ఈ టైంలో అమ్ముతున్నావు? మరి
మాకు దగ్గర పని ఉంది, బోరే
కరెక్ట్ టైంలో అమ్ముతున్నావు అంటే ఇప్పుడు అవసరం కదా రైతులకు.
బోరేసినాము, పని ఉంది.
బోర్ వేసిండ్రు, పని ఉండి అమ్ముతున్నావు. పనికైతే ఏం వెనకాడేది లేదు. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తావు. ఏం పేరు నీ పేరు? వెంకటన్ననంట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. పనికి ఏమాత్రం వెనకాడ అంటే ఎద్దులు అయితే. అవసరం అయితే వీళ్ళ ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట. నచ్చితే ఒకవేళ సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పండి మీది ఒకసారి.
నెంబర్ ముప్పై ఐదు చెప్పినాము, ఒకటి ముప్పై కడిగితే ముప్పై ఐదు
ముప్పై ఐదుకి అడుగుతున్నారు, నువ్వే అడిగిస్తావు?
నలభై అయితే
నలభై ఐదు ఇస్తావు. చెప్పు నెంబర్ చెప్పు. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఐదు మూడు నాలుగు తొమ్మిది ఒకటి ఒకటి. ఎన్నేళ్ళ మీతో ఉండేవాటి ఇవి? దుల్లాప నుంచి, పాలపల్ల దుల్లాప నుంచి పట్టుకొచ్చిండ్రట. అంటే ఎన్నేళ్ళు ఉంటుంది?
నిరుడే పేరు వేసినాం.
నిరుడే సేరేసిండ్రు కానీ ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయి మీతో అంటే?
నాలుగేళ్ళ నాలుగేళ్ళ.
నాలుగేళ్ళ కింద తెచ్చిండ్రు దూడలప్పుడు. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు వీళ్ళను. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.